నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం pochampally వచ్చామండి. పోచంపల్లిలో టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చాం. వీళ్ళ దగ్గర మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి. మంచి మంచి sarees అయితే చూపించాము. అండ్ తను వచ్చేసి మహేష్ అండి. నమస్తే అమ్మ.
నమస్తే మ్యామ్.
సో వీళ్ళది చాలా రోజుల నుంచి ఇక్కడ షాప్ ఉందండి. షాపే కాకుండా వీళ్ళకి మగ్గాలు కూడా ఉన్నాయండి. అది కూడా ఇంతకుముందు మనం ఒకసారి వీడియో తీసి పెట్టాము. సో ఏంటంటే ఈరోజు మళ్ళీ కూడా కొత్త స్టాక్ వచ్చిందని చెప్పేసి నాకు మహేష్ ఫోన్ చేశాడు. సో వీడియోస్ చేద్దామని వచ్చాను. ఎందుకంటే ఇవాళ రేపు pochampally అంటే కొంచెం దూరమే కదా. మనకి రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి మనము విజయవాడ వెళ్ళే రూట్లో మనకి లెఫ్ట్ సైడ్లో ఒక టూ కిలోమీటర్స్ వస్తే లెఫ్ట్ సైడ్లో మనకైతే Bhoodan Pochampally కమాన్ వస్తుంది. కమాన్ నుంచి లోపలికి వస్తుంది మనకైతే మార్కండేయ స్వామి టెంపుల్కి ఆపోజిట్లో వీళ్ళ షాప్ అయితే ఉంటుందండి. కొత్త స్టాక్ వచ్చిందండి. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు అయితే చాలా మంచి మంచి sarees అయితే చూపించబోతున్నాము. చూసారు కదా sarees అన్నీ ఎంత బాగున్నాయో, అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్ వరకు ఉన్నాయమ్మా?
మ్యామ్ సెవెన్ థౌసండ్ నుంచి వెళ్ళి మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉంది మ్యామ్.
ఓకే, సెవెన్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయంటండి sarees. సో ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చూపిద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా డిస్కౌంట్ ప్రైసెస్ ఉంటాయండి. ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఇస్తూ ఉంటారు. ఎయిట్ థౌసండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా కూడా. ఇవాళ రేపు మనము మామూలుగా ఈ నే నేసే చీరలు అనేది చాలామంది ఇష్టపడుతున్నారండి. డైరెక్ట్గా మిషన్ మేడ్ కాకుండా మనము మగ్గాల మీద నేసే చీరలకి ఇష్టపడుతున్నారు.
Hand made
సో వీళ్ళకి సొంతంగా మగ్గాలు ఉన్నాయండి. మగ్గాల మీద నేసి ఇస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉండి ఏదన్నా మనకి పిక్ పంపించినా లేకపోతే ఇందులో ఒకవేళ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా వాళ్ళు నేసిస్తూ ఉంటారు. సో తప్పకుండా ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే,
మ్యామ్ ఇది వచ్చి సింగిల్ వీవింగ్ మ్యామ్, మీకు తెలుసు కదా త్రీ వీవింగ్ ఫామ్ అయ్యి ఇది విత్ బ్లౌజ్ తోటి మ్యామ్.
అవును అవును, ఓకే,
ఇది వచ్చి మనకు nine thousand five hundred ma'am.
ఆహా,
డిస్కౌంట్లో మనకు ప్రజెంట్ సెవెన్ థౌసండ్ పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే,
అయితే మీకు మొన్న లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి వెళ్ళి బ్లౌ మనకు థ్రెడ్ అనేది విపరీతంగా మళ్ళీ పెరిగింది మ్యామ్.
పెరిగింది. ఎప్పటికప్పుడు ముడి సరుకు అనేది పెరుగుతూనే ఉంటుంది.
అంటే పంటమండి మ్యామ్, పట్టే పట్టే
అన్నీ అన్నీ పెరుగుతున్నాయి కదా నాన్న, ఇది ఒకటే కాదు కదా. బియ్యం దగ్గర నుంచి అగ్గిపెట్ట దగ్గర నుంచి అన్నీ పెరుగుతున్నాయి ప్రైసెస్. చీరలు మరి పెరగవా?
మ్యామ్. దాంట్లోనే మ్యామ్ అవే సింగిల్ వీవింగ్లో మీకు కలర్స్ ఇస్తున్నాను మ్యామ్.
ఓకే, ఆహాహా, ఇవన్నీ కూడా మనకి సెవెన్ థౌజండ్కి వస్తాయి after discount.
Yes ma'am.
Okay okay,
ఈ ప్లేన్ sarees వచ్చి బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఇవి కూడా సేమ్ ప్రైసా?
Same price మ్యామ్.
seven థౌజండ్కి వస్తాయి సార్. ఓకే, ఇది ఏదో లైన్స్ వచ్చినట్టుంది కొంచెం, బ్లాక్ లైన్స్.
ఇది వీవింగ్ అలా మ్యామ్, ఫుల్ శారీ వస్తుంది అలా.
ఓకే ఓకే, ఆహాహా, బాగుంది. కానీ తెలియట్లేదు కానీ మామూలుగా డిజైన్లో కలర్లో బాగుంది ఇది కూడా డిజైన్. ఓకే, ఆహాహాహా, ఓకే ఓకే, ఇది బ్లౌజా?
మనకు బ్లౌజ్ వచ్చి డిజైన్ వస్తుంది. Yes ma'am, blouse design.
Okay, పళ్ళును blouse సేమ్గా వచ్చినాయి.
Yes
okay okay, ఇందులోనే ఇవి కూడా.
ma'am. Yes ma'am, single weaving అలా.
ఓకే, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. యాక్చువల్గా పోచంపల్లి క్లాత్ అంటేనే సూపర్గా ఉంటుంది. పోచంపల్లిలో నేను చేసిన వీడియోస్ ఎవరు చేసి ఉండరు, అన్ని వీడియోస్ చేశాను నేను.
ఎస్ మ్యామ్, మీ వల్ల కూడా మాకు చాలా చాలా హెల్ప్ఫుల్, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు మ్యామ్ మీ అయితే వీడియో.
అవును, చూస్తున్నారు, పర్చేస్ చేసుకుంటున్నారు.
ఇది single weaving ma'am present.
Okay, okay, double ikat.
ఒక్క నిమిషం ma'am.
Okay, ఈ డబుల్ ఇక్కత్ అంటే సింగిల్ ఇక్కత్ అంటే ఏంటమ్మా?
Ma'am
చాలా మందికి అదొక డౌట్. యాక్చువల్గా నాకు తెలుసు, బట్ మీ నోటితో మీరు చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుందని చెప్పేసి.
మ్యామ్ ఎగ్జాక్ట్గా వీవింగ్లో ఎటువంటి చేంజ్ రాదు, క్లాత్ ఒకటే చేంజ్ వస్తుంది మ్యామ్.
ఓకే.
క్లాత్ ఏంటంటే ఇది ఫైవ్ ప్లే అంటే ఐదు థ్రెడ్స్తో ఫామ్ అయ్యి ఒక థ్రెడ్ ఫామ్ చేసి దీన్ని వీవింగ్ చేస్తాం.
ఆహా.
దీన్ని ఇక్కత్ అంటే డబల్ థ్రెడ్ వాడుతున్నాం కదా మ్యామ్.
ఓకే.
డబల్ ఇక్క అంటే ఇక్కత్ కిందకి ఫామ్ అవుట్ అయిపోయింది, కొత్త నామ పేరు కల కలవేసి పెట్టాము.
ఆహాహా. ఓకే.
దాని తర్వాతకి ఏంటంటే దారం గట్టితనం వల్ల చీరకు అనేది కొత్త కొత్త మేము డిజైన్లు వేయగలిగినాం, స్టిఫ్నెస్ కానీ ఇదన్నీ మ్యామ్.
ఆహా. ఓకే ఓకే ఓకే. ఆహాహాహా.
మ్యామ్ ఇప్పుడు ఇక్కత్ మనకు స్టార్టింగ్ వచ్చి ఎస్ మ్యామ్ ఇప్పుడు మనకి ఇది స్టార్టింగ్ వచ్చి eleven five ma'am.
ఇది ఇది ఎంతమ్మా ఇది?
Discount బోన్ మనకు eight thousand eight thousand five hundred మధ్యలో పడుతుంది మ్యామ్.
ఆహా. ఓకే. ఇది పళ్ళు వచ్చేసి డిజైన్ వచ్చింది, ప్లే బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది కదా.
చూపించేవి plain ma'am. Yes ma'am,
okay. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతమ్మా?
eight thousand పడుతుంది Ma'am.
Eight thousand. Okay okay
ikat అయితే మన దగ్గర సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ మ్యామ్.
okay okay. పట్టు అయితే అవి కాకుండా కాటన్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఇక్కత్ పట్టు కాటన్ ఉన్నాయి.
కాటన్లో కూడా సింగిల్ ఇక్కతు, డబుల్ ఇక్కతు ఉన్నాయి.
ఏంటిదంటే ma'am main colour choice ma'am.
Colour choice main అదే. వీటిల్లో వచ్చినన్ని కలర్ కాంబినేషన్స్ నేను గద్వాల్లోనూ పోచంపల్లిలో చూసినన్ని కలర్ కాంబినేషన్స్ దేంట్లోనూ చూడలేదు. పట్టులో కూడా ఇన్ని ఇన్ని కాంబినేషన్స్ రావు.
మేము ఇప్పుడు ఏంటిదంటే బయట వాళ్ళతో మేము కంపేర్ చేస్తే ఏంటంటే మా దగ్గర కలర్స్ కానీ ఇవన్నీ కానీ జెన్యున్. మిగతా దాని దగ్గర ఏంటంటే మేము వర్క్ చేసేది ఒక్క ఆడ, పేరు చెప్పుకుంటున్నది వాళ్ళే.
అదే అదే. ఇప్పుడు పట్టులో కూడానమ్మా ఏంటంటే పవర్ ప్లే ఎక్కువైపోయింది, అవే హ్యాండ్లూమ్స్ అని అమ్మేస్తున్నారు. సో ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్స్ అనేది తక్కువ వస్తున్నాయి.
Yes ma'am, main ma'am colours అనేది కొంచెం కస్టమర్స్ కూడా ఈ మధ్యన ఐడియా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా చెప్పడం మాకు ఈజీ అయిపోతుంది.
ఓకే ఓకే, బాగున్నాయి నాన్న. ఇది చూడు ఎంత బాగుందో, హాఫ్ వైట్, హాఫ్ వైట్ మీద మంచి గ్రీన్ అండ్ మెరూన్ వచ్చేసరికి ఎంత బాగుందో శారీ.
ఒకసారి ఓపెన్ చేయండి ma'am.
చాలా సూపర్గా ఉంది sari.
Okay, yes,
మొత్తం ఓపెన్ చేయమ్మా, ఇది తెలుస్తుంది కదా అసలు పళ్ళు కూడా ఎంత అందంగా వచ్చిందో, అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలు ఇది. మీరు అంటారు కదా ప్రతిసారి Bridal Gujarat side ఎక్కువ ఇలాంటివి ప్రిఫర్ చేస్తారు.
bridal colour, bridal sari colour. ఇది ఎగ్జాక్ట్లీ గుజరాత్ సారీ వాళ్ళకే మ్యామ్ ఆర్డర్.
చాలా బాగుంది అసలు శారీ. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది? ప్లేన్ వచ్చిందా?
ప్లేనే మ్యామ్, ప్లేనే వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే ఓకే. sarees చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి.
మ్యామ్ ఇది ప్లేన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ డిజైన్ మనకు వస్తుంది మ్యామ్.
ఇది కూడా భలే ఉంది అసలు. ఎల్లోకి మంచి పర్పుల్ కలర్ వచ్చింది, ఎంత బాగుందో శారీ. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
Black yellow ma'am.
Okay.
This one
ఇది కూడా అసలు దేనికదే దేనికదే దేనికదే. ఇది చూడు. ఇంకోటి ఏంటంటే పోచంపల్లి శారీస్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కలర్స్ అస్సలు పోవు నాన్న. నేను దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ pattu sarees తీసుకున్నా కదా, నీ దగ్గర ఒక టూ తీసుకున్నాను, Naveen దగ్గర ఒక టూ తీసుకున్నాను.
two
అసలు ఎంత బాగుంటాయో అసలు, చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్సే పోవు అసలు, ఎన్ని సంవత్సరాలు కట్టినా క్లాత్ అలాగే ఉంటుంది, కలర్స్ అలాగే ఉంటాయి.
మీకు డ్రై క్లీనింగ్ చేసినా కూడా క్లాత్ ఎటువంటి చేంజ్ రాదు మ్యామ్.
మీరు పట్టు తీసుకున్నా మనకి డౌట్ వస్తుంది. ఇవి ఇంకోటి, ఇవి డ్రై వాష్ అయ్యి ఇవ్వాలన్నట్టుగా ఏముండవు ఇవి sarees.
షాంపూ వాష్ కూడా, కానీ అందరికి పర్ఫెక్ట్గా రాదు మ్యామ్.
షాంపూ వాష్ చేసేసుకొని రాదు, మెయింటైన్ చేయాలి. అసలు ఎంత అందంగా ఉందో చూడు చీర.
బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది. ఓకే ఓకే,
మేము ఇప్పుడు చూస్తున్నది పటోలా డిజైన్స్ మ్యామ్, కొంచెం ఫుల్ డిజైన్స్ అనమాట మనకు.
ఆహాహాహా,
వీటికి కొన్నిటికి జరీస్ లేకుండా ఈ మధ్యన వితౌట్ జరీ బాగా అడుగుతున్నారు మ్యామ్.
ఓకే.
వీటికి వచ్చి మనకు ప్రైస్ వచ్చి twelve thousand five hundred ma'am. మనకు డిస్కౌంట్ పోను eight thousand eight hundred nine thousand మధ్యలో పడుతుంది మ్యామ్.
చాలా మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు నాన్న, చాలా మంచి డిస్కౌంట్స్ చెప్పాలంటే.
మ్యామ్ దీంట్లో మనకు లాట్ ఆఫ్ ప్లేనే మ్యామ్, ఆల్మోస్ట్ ప్లేనే, ఎందుకంటే కస్టమర్ వర్క్ చేయించుకుంటారు కదా మ్యామ్.
ఇది బ్లౌజు ప్లెయిన్. ఓకే.
కొంతమంది అడిగితే మేము చేసిస్తున్నాం, కానీ ఏంటంటే సెవెన్ శారీసే ma'am, one sari not possible.
ఆహా, okay. Minimum three four తీసుకుంటే చేయగలరు మీరు.
Three four చేస్తాం మ్యామ్, ఎందుకంటే వాళ్ళకి మేము కూడా బయట వాళ్ళకి కూడా చెప్పాలి కదా మ్యామ్.
ఓకే.
మ్యామ్ ఇది కూడా ట్విల్ అంటారు మ్యామ్ వీటిని.
అవునవునవును. ఆహాహాహా. ట్విల్లో కూడా ప్లెయిన్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఎక్కువ మంది ప్లెయిన్ అడుగుతున్నట్టున్నారు.
ప్లేన్ పళ్ళు బ్లౌజ్ అండ్ శారీ మ్యామ్.
ఓకే.
ఇది ఏంటిదంటే మ్యామ్ దారంతో కడతాము, అందుకని ట్విల్ అని పేరు పెట్టామన్నమాట.
ఆహా, ఓకే ఓకే.
యాక్చువల్గా కట్టు అంటారు కొంతమంది, కొంతమంది ఏమో ట్విల్ అంటారు, ఇక వాళ్ళ అర్థమయ్యే భాషలో వాళ్ళకి.
ఓకే, ఇది కూడా అంతేనా?
Yes ma'am.
Okay, ఇప్పుడు చూపించేవన్నీ అదే ప్రైస్కి వస్తాయి మనకి.
ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ ఎస్ మ్యామ్ అదే price eight thousand eight hundred నుంచి నైన్ థౌసండ్ మధ్యలో పడతాయి మ్యామ్.
okay ఓకే. యాక్చువల్గా ఏంటంటే శారీ మీరు ఇలా చూపిస్తున్నారు కానీ శారీ ఓపెన్ చేస్తేనే దాని లుక్ తెలుస్తుంది. మీరు మధ్య మధ్యలో ఒకటొకటి ఓపెన్ చేస్తూ ఉండండి.
Okay
అన్నీ ఓపెన్ చేయడం కష్టమే. మీరు మధ్య మధ్యలో ఒకటొకటి ఓపెన్ చేస్తుంటే కలర్ కాంబినేషన్స్ చూడడానికి అందంగా కనిపిస్తున్నాయి. ఎవరికి ఏమన్నా కొనుక్కోవాలన్నా కూడా ఈజీగా తెలుస్తుంది. అన్నీ ఓపెన్ చేయకండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది మీకు.
okay ma'am. Okay ma'am.
మధ్య మధ్యలో ఎక్కడన్నా ఏదన్నా ఒకటి బాగా అనిపించింది ఓపెన్ చేయండి.
దీని బ్లౌజ్ వచ్చి Plain ma'am.
Okay okay
ఇదేమో pastel colour, pastel purple with full purple.
okay. ఏంటంటే పోచంపల్లి దూరం కదమ్మా, అందరూ రాలేకపోతున్నారని చెప్పేసి అడుగుతున్నారని మనం చేయడం. ఇది ఒకటి ఓపెన్ చేయండి నాన్న.
Okay
ఏంటంటే బార్డర్ పెద్దగా వచ్చింది కదా, తెలుస్తుంది.
ma'am. కొన్నిట్లలో కలర్స్ ఉంటాయి మ్యామ్, కొన్నిట్లలో వీవింగ్ కార్డు ఉంటాయి కలర్స్.
అవునవునవును, కావాలంటే చేసిస్తారు, ఒకటంటే చేయలేరు కానీ.
మీకు కావాలి మేము ఇప్పుడు ఆన్లైన్లో ఎగ్జాంపుల్ మ్యామ్, దీని ఫోటో పెట్టి మాకు అడిగితే కలర్స్ ఉంటే అవైలబుల్ కలర్స్ ఏవి అవైలబుల్ ఉంటే అవి వాళ్ళకి వాళ్ళకి పెడతాము, వాళ్ళకి ఆన్లైన్ కూడా చేస్తాము.
ఆహాహా, ఫొటోస్ పెడతారు మీరు. ఓకే, ఇది బ్లౌజా?
బ్లౌజ్ ఇది మ్యామ్
ఆహాహా, కాంట్రాస్ట్ వచ్చిందా?
ఇట్లా జరీ ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఇదైతే రెగ్యులర్ ప్యాటర్న్ మ్యామ్. మీకు ట్విల్ అనేది ఫుల్ పటోలా అనేది ఇక బాగా ట్రెండింగ్ నడుస్తుంది మ్యామ్.
ఓకే ఓకే.
ఇది అనసూయ భరద్వాజ్ కట్టిన శారీ అనుకుంటే ఇదేనా?
ఇదే కానీ ఇది అప్పట్లో ఏంటిదంటే మేము గంగా జమున బార్డర్ ఉండేది, ఇప్పుడు ఆ బార్డర్ తీసేసి డబల్ బార్డర్ పెట్టాము.
ఆహాహాహా! డబుల్ బార్డర్ పెట్టారు. టూ సైడ్స్ సేమ్ కలర్ వచ్చింది.
కానీ పళ్ళు బ్లౌజ్ సేమ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
అప్పుడేంటంటే ఆహాహా!
పళ్ళు blouse patola design and sari మొత్తం ఇట్లా చెక్స్ వచ్చి బార్డర్ ఇలా వస్తుంది మ్యామ్.
okay. ఓకే. చాలా బాగుంది ఇది కూడా. అసలు కలర్ కాంబినేషన్ చెప్పుకోవాలి. ఎంత బాగుందో అసలు. ఆ చెక్స్ వల్ల కూడా చాలా లుక్ వచ్చింది శారీకి.
మ్యామ్ ఇదైతే బాగా ట్రెండింగ్ నడుస్తుంది మ్యామ్.
ఆహా! ఇది బ్లౌజా?
Yes ma'am, పళ్ళు Blouse same మనకు శారీ వచ్చి
ఓకే. okay. okay. ఇది ఇది కూడా అంతేనా? ఎయిట్ థౌసండ్ చేంజా?
నైన్ థౌసండ్ పడుతుంది.
Nine thousand. Okay. ఇప్పుడు మీరు పెద్ద బార్డర్ చూపించారు, అదెంత పడుతుంది?
అదేది మ్యామ్, అది eight thousand five hundred పడుతుంది.
Eight thousand five hundred. Okay.
అంటే మ్యామ్ ఫైవ్ హండ్రెడ్ Maybe అంత డిఫరెన్స్ ఎక్కువ ఉండదు మ్యామ్ మన దగ్గర.
Okay.
ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ల మధ్యనే Difference ఉంటుంది మ్యామ్.
Okay. Okay. Okay.
ఇదేమో పటోలా డిజైన్ మ్యామ్. యాక్చువల్గా ఇది లీఫ్ డిజైన్ అనేది ఆకు ఆకు మ్యామ్. ఇది ఇది ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు, చేస్తాను.
ఒకసారి ఓపెన్ చేయమ్మా అది.
ఇది బ్లాక్ కాదు ma'am, navy blue.
Navy blue తెలిసిపోతుంది. అంటే ఫోన్ వీడియోలో ఎట్లా తెలుస్తుందో తెలియదు కానీ విడిగా చూస్తే మాత్రం తెలిసిపోతుంది. మనం ఇక్కడ చూస్తున్నాం డైరెక్ట్గా, కానీ ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు మళ్ళీ.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఓకే. ఓకే. ఇది బ్లౌజ్ కదా?
Yes ma'am.
Okay. Okay.
Then after ma'am ఇవేమో గుజరాత్ వాళ్ళ డిజైన్స్ మ్యామ్.
ఆహా!
ఇట్లా త్రీ త్రీ డిజైన్స్ రావడం అనమాట. సో ఒకటి వాళ్ళకు సెంటిమెంట్ ఉంటుంది మ్యామ్ గుజరాత్ వాళ్ళకి.
ఓకే.
ఏంటిదంటే వాళ్ళకి ఇట్లా కలర్ కాంబినేషన్ ఒకటి, ఏనుగు పిట్ట చెట్టు జోకర్ అనేది వాళ్ళ వాళ్ళకి ఎక్కువ లైక్ చేస్తారు వాళ్ళు.
ఆహాహాహా! ఓకే. అందుకని ఇలాంటివి ఎక్కువ ఆర్డర్స్ వస్తుంటాయేమో మీకు.
Yes ma'am.
Okay.
Main అంటే ఈ మధ్యన పట్టుదారం పెరగడంతో sarees పెరిగిపోయినాయి మ్యామ్
అదేలే. ఆహాహాహా! ప్రైసెస్ కూడా కొంచెం పెరిగినట్టున్నాయి.
చాలా మ్యామ్.
ఓకే.
మెయిన్ పట్టుదారంతోనే మాకు ఇది ఇబ్బంది మ్యామ్.
హ్మ్.
దాంట్లో
ముడి సరుకు అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది నాన్న. ఏదైనా సరే తగ్గదు కదా, పెరుగుతూనే ఉంటుంది.
ప్రాబ్లం అదే. కానీ ఏంటిదంటే మేము ఇప్పుడు వీవర్స్ కూడా మేము టూ ఇయర్ త్రీ ఇయర్స్ నుంచి పెంచలేదు, వాళ్ళు కూడా పెంచమని రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మేము వాళ్ళది కూడా బయట మార్కెట్ బట్టి చూస్తే మస్తు రేట్లు పెరిగాయి మ్యామ్.
ఆహాహాహా! అవునులే. అవునులే. వాళ్ళు కూడా బతకాలి కదా మరి. వాళ్ళకు కూడా ఇబ్బందే కదా.
ఇది వచ్చి పటోలా డిజైన్, ఇది ఒకటి కొంచెం కొంచెం కొత్త డిజైన్ మ్యామ్.
ఓకే. హుహు.
దీనికి బ్లౌజ్ డిజైన్ వస్తుంది అనమాట.
ఆహాహా!
ఇట్లా లీఫ్ డిజైన్ టైప్ వచ్చి బార్డరు పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది మ్యామ్.
ఓకే.
ఇది వచ్చి మనకు నైన్ థౌజండ్ పడుతుంది మ్యామ్ ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా బాగుంది ఇది కూడా. ఓకే.
పళ్ళు అండ్ బ్లౌజ్ మ్యామ్.
హుహుహు. ఓకే. చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్. హాఫ్ వైట్కి వచ్చేసి మనకి మంచి రాణి పింక్, చాలా బాగుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసిందా? ఆహా, design వచ్చిందా?
Blouse design ma'am
ఓకే. ఓకే, బాగుంది. ఇది ఎంత అన్నారు? నైన్ ఫైవా?
nine thousand పడుతుంది మ్యామ్.
నైనా? ఓకే. నా అసలు చాలా రీజనబుల్ రేట్స్ ఇవన్నీ చెప్పాలంటే చాలా అంటే చాలా రీజనబుల్ మీ దగ్గర.
One minute
అత్త, మామ.
ఆహాహాహా. చూసారు కదండి sarees, చాలా మంచి మంచి sarees అయితే చూపించాడు మనకు మహేష్. సో ఇవే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయి. ఈ రోజు ఏంటంటే మనము సెవెన్ థౌసండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు sarees అయితే చూసాము. అండ్ ఇంకా మంచి sarees ఉన్నాయండి, pattu sarees, పెళ్ళికి కావాల్సిన sarees అవన్నీ అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఒకవేళ ఇవి కనుక నచ్చినట్టయితే మీరు త్రూ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోండి. అండ్ ఆఫ్లైన్ అయితే మనకి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చాలా తక్కువ అండి, విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళది షాపు. మనకి Bhoodan Pochampally అని ఉంటుందండి, మనకు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో. సో మనము లెఫ్ట్ సైడ్ కమాన్ ఉంటుంది, కమాన్ లోపలికి రాగానే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ రాగానే మనకి వీళ్ళ షాప్ అయితే వస్తుంది Markendeya Swamy Temple దగ్గర. మీకు ఫోన్ నెంబరు అండ్ అడ్రస్ కూడా క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను. సో నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.